మరి ఫోర్త్ సిటీలో మహేశ్వరాన్ని విలీనం చేయకపోతే రేపొద్దున్న ఫోర్త్ సిటీ అన్నది ఎవరి సిటీ వద్ద ఎత్తుతుంది, మహేశ్వరం మాత్రం ఎక్కడేసిన గొంగళి అలాగే ఉంటుంది.
అది
మరి మీ యొక్క జేఏసీ ఏ విధంగా ఈ పోరాటం చేసి మహేశ్వరాన్ని కాపాడుకుంటారు? ఇది మీరు ప్రతి ఒక్కరు కూడా జేఏసీలో ప్రతి ఒక్కరు కూడా ఒక పిల్లర్ లాంటి వారు. ఈ పిల్లర్స్ అన్నది చరిత్రాత్మకంగా నిలిచిపోవడానికి మీ యొక్క కార్యాచరణ ఏంటి?
మీ అందరూ తెలుసు, తెలంగాణలో ఉన్నటువంటి దక్షిణ తెలంగాణ అంటే మన మహబూబ్నగర్ ప్రాంతం నుంచే కృష్ణానది ప్రవహిస్తుంది. ఈ కృష్ణానది ప్రవహిస్తుంటే పక్కనే ఉన్నటువంటి మహబూబ్నగర్, రంగారెడ్డికి నిరుపయోగంగా ఉంది ఆ వాటర్. గత ప్రభుత్వాలు కూడా వాటర్ సాగునీరు, త్రాగునీరు కొరకు మరి ఈ ప్రాంతం అంతా కూడా తీసుకొస్తామని చెప్పడం జరిగింది. కొంత సఫలీకృతం కూడా అయింది. చేసిన దానికి మనము చేయలేదని చెప్పడం లేదు. త్రాగునీరు తేవడం జరిగింది, కానీ సాగునీరు తేవడం లేదు. ఈ ఫ్యూచర్ సిటీకి కావాల్సినటువంటి వాటర్ రిసోర్స్ ఏ కావాలో ఖచ్చితంగా ఈ ఫ్యూచర్ సిటీ వస్తే ఖచ్చితంగా ఈ కృష్ణానది వాటర్ ఇక్కడికి తరలించడానికి ఆస్కారం ఉంటుంది. అది మనమే కాదు, డెవలప్ అవుతున్న కొద్దిగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ ప్రాంతానికి ఆ నీరు తరలించడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే.